హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే ఈరోజు సీరియల్లో అప్పు బ్లడ్ శాంపిల్స్ ఫారెన్సిక్ ల్యాబ్కి ఇచ్చి టెస్ట్ చేయిస్తుంది. ఆ రిపోర్ట్లో రాజు బ్లడ్తో అవి మ్యాచ్ అవుతాయి. ఆ రిపోర్ట్ రాగానే అందరూ ఏంటవి అని చెప్పి అడుగుతారు. అందుకు అప్పు ఇవి బ్లడ్ శాంపిల్స్ బావ బావవి ఇచ్చాను ఫారెన్సిక్ ల్యాబ్లో అని చెప్పి అంటుంది. సరే రిపోర్ట్ ఏమొచ్చింది చూడు అనగానే అది బావకి మ్యాచ్ అయ్యింది అని చెప్పగానే అందరూ టెన్షన్ పడి ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. కావ్య మాత్రం ఆ రిపోర్ట్ చింపేసి ఇదంతా అబద్ధం, ఆయన బ్రతికే ఉన్నారు, మీరు నమ్మకపోతే పొండి, నేను నమ్ముతున్నాను, అది నేను రుజువు కూడా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అదే ఛాన్స్గా తీసుకున్న రుద్రాని ఈ కావ్య ఏమైపోతుందో పాపం పిచ్చిదైపోతుందేమో అని అందరినీ భయపెట్టే విధంగా మాట్లాడి, అయినా ఇంకా రాహుల్ రా రాజు లేడు కదా, కావ్య ఏమో ఇలా అయిపోయింది, ఆఫీస్ని ఎవరు చూసుకుంటారు, అందుకే ఆఫీస్కి రాహుల్ని పంపిద్దాం అనుకుంటున్నాను, అందుకే రాహుల్ని రెడీ చేశాను అని చెప్పి అంటు అంటారు అంటుంది రుద్రాని. ఆ మాట అనగానే సు సుభాషు ప్రకాశం అవసరం లేదు, మేము చూసుకుంటాం, ఇదే అవకాశంగా తీసుకొని నీ కొడుకుని ఎండీ చేద్దాం అనుకుంటున్నావా, నీకంత ఛాన్స్ ఇవ్వము అని చెప్పి అంటారు. మేమిద్దరమే డైలీ ఆఫీస్కి వెళ్ళి చూసుకుంటాము అంటారు. స్వప్న ఏమో ఎంత చెప్పినా మీరు మారరా అని చెప్పి అమ్మ కొడుకుల్ని ఇద్దరిని తిట్టి వెళ్ళిపోతుంది. రాహుల్ ఏమో నేనేం వెళ్ళనులేండి అని చెప్పి బ్రీఫ్ కేస్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా యామిని రాజుని ఎలా మార్చుకోవాలి, తన వైపుకి ఎలా తిప్పుకోవాలని గట్టిగా ట్రై చేస్తూ ఉంటుంది. రాజు ఏమో నా మైండ్ అంతా ఏం బాగోలేదు, ఒకసారి బయటికి వెళ్ళొద్దామా, రిఫ్రెష్మెంట్ అవుతుంది అని చెప్పి అంటాడు. అందుకు ఓకే అని ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు. అదే టైంలో కావ్య కూడా కారులో వెళ్తూ రాజును చూస్తుంది. ఆ కారు వెనకాలే పరిగెట్టి రాజ్ కారు ఆగి ఉంటే రాజు బయటకు వచ్చి నుంచొని ఉంటాడు కారులో నుంచి. కరెక్ట్గా రాజు దగ్గరికి వెళ్ళి కళ్ళు తిరిగి పడిపోతుంది, పరిగెట్టి పరిగెట్టి అలసిపోయి. అంతలో రాజు కావ్యని హాస్పిటల్లో జాయిన్ చేసి బిల్లు కట్టి వెళ్ళిపోతాడు. తర్వాత కావ్యకి స్పృహ వస్తుంది. వచ్చి నర్సుని అడుగుతుంది, నన్ను జాయిన్ చేసిన మా వారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడగగానే తను బిల్లు కడుతున్నారండి అని చెప్పి చెప్తుంది నర్సు. తర్వాత బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నాకు నా బిల్లు పే చేసిన అతను ఏరండి అంటే ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్తారు. అంతటితోటి ఈరోజు సీరియల్ అయిపోతుంది. రేపటి సీరియల్లో కావ్య రాజ్ అడ్రస్ కనుక్కుంటుందా లేదా ఏంటనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.